నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు విభిన్న రుచులను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక వెరైటీతో రెడీగా ఉంది. అది పరిచయం చేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ వందనా గారు. మరి ముందుగా వందనా గారిని పరిచయం చేసుకుందాం. వందనా గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ రోజు మా సకులందరి కోసం ఏ వెరైటీ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
నేను చాలా healthy and diet food mixed vegetable sabudana చేస్తున్నా.
Okay, మిక్స్డ్ వెజిటబుల్ సాబుదానా, సగ్గుబియ్యం.
అంటే సగ్గుబియ్యం. Okay, it's alternative to rice.
Okay
మనము రైస్ బదులు కూడా తీసుకోవచ్చు అనమాట ఇది.
ఓకే
సో మార్నింగ్ మనం ఒకవేళ బ్రేక్ఫాస్ట్ హెవీగా ఉండాలి అనుకున్నాం అనుకోండి, లంచ్ స్కిప్ అవుతుంది అన్నప్పుడు ఇది యూజ్ చేయొచ్చు.
ఓకే లంచ్ చేయడానికి లేదు, టైం ఉండదేమో అనుకునే టైంలో ఇది తీసుకుంటే కనుక సరిపోతుంది.
అనుకున్నప్పుడు అయిపోతుంది.
ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్తారా?
షూర్. క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, స్ప్రౌట్స్, బీన్స్, సాల్ట్, పల్లి పొడి, కారం, నానబెట్టిన సగ్గుబియ్యం, ఆయిల్.
మరి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేద్దామా?
షూర్. Okay, oil first మనం స్ప్రౌట్స్ వేద్దాం. ఒక స్పూన్ ఇవ్వండి.
నానబెట్టి మొలకెత్తిన పెసలు
ఎస్, ఇది ఏంటంటే మనం మార్నింగ్ తీసుకుంటే బ్రెయిన్ చాలా ఫాస్ట్గా యాక్ట్ చేస్తుంది అనమాట. సో హెల్త్ కూడా ఇది మంచిది. డైరెక్ట్గా తీసుకోవాలి అంటే చాలామంది ఇష్టపడరు. సో మనం ఇలా తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి ఆ ఫ్లేవర్ చాలు.
సరిపోతుందా? ఓకే, కొంచెం ఫ్రై అవ్వాలి.
జస్ట్ ఆ పచ్చి వాసన అనేది పోవాలి. నెక్స్ట్ మనం క్యాప్సికమ్ వేద్దాం. ఈ రెండు ఒక టూ మినిట్స్ జస్ట్ ఇలా ఫ్రై అవ్వాలి.
ఓకే, మీరు ఇంట్లో వంటలు బాగా చేస్తుంటారా?
యా, నాకు టైం తక్కువ ఉంటుంది, సో నేను ఎక్కువ ఇలా ఈజీగా అయిపోయే ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. క్యారెట్ వేద్దాం ఇప్పుడు.
ఓకే, క్యాప్సికమ్, పెసలు, క్యారెట్.
క్యారెట్, బీన్స్ కూడా వేద్దాము.
ఓకే, వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి.
రా, ఇవన్నీ రా. కొంచెం సాల్ట్ వేసి మనం మూత పెట్టేద్దాం.
సాల్ట్ వేసి కొంచెంసేపు ఉడకనివ్వాలా?
ఎస్, ఒక టూ మినిట్స్.
ఓకే
ఆల్రెడీ మనం తీసుకునే పొడిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి జస్ట్ ఓన్లీ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ అయితే చాలు.
ఓకే, కొంచెం
ఇప్పుడు స్లో చేసేయండి ఫ్లేమ్.
సిమ్లో పెట్టేస్తాను.
ఓకే, పెట్టేసి మూత పెట్టేసేయండి. మీన్ వైల్ మనం ఈ బౌల్లో ఇవి నానబెట్టిన సగ్గుబియ్యం, ఓకేనా, ఒక హాఫ్ అన్ అవర్ చాలు.
నానబెట్టిన సగ్గుబియ్యం ఎంతసేపు ముందు నానబెట్టారు? ఓకే,
దీని నిండా వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ సగ్గుబియ్యం మీద వాటర్ జస్ట్ ఇలా కడిగేసి పెట్టేయచ్చు.
కడిగి పెట్టేసిన నానుతుంది.
ఇలా మంచిగా ఇలా పొడి పొడిగా వస్తాయి.
ఓకే,
ఓకేనా. అండ్ ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మిక్స్డ్ పల్లి పొడి,
పల్లి పొడి అంటే ఏమేమి యాడ్ చేస్తారు దాంట్లో?
జీలకర్ర, ఎల్లిపాయలు, సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్
ఓకే, కారం నాలుగు కలిపి మిక్స్ చేసిన పౌడర్ ఇది.
ఇది.
ఓకే, ఇప్పుడు దీంట్లో దాంట్లో
ఓకేనా. ఇప్పుడు ఇది మనం డైరెక్ట్ ఇందులో వేసేసుకుందాం.
మిక్స్ చేయాలా మొత్తం?
ఇది మొత్తం మిక్స్ చేసేసేయాలి దీనికి.
ఒకసారి చూద్దామండి.
చూద్దామండి. సరే ఇవ్వరా వేరేట సార్ చెక్ చేద్దామా?
ఇదా? ఓకే,
యా, ఇది అయిపోయింది ఆల్మోస్ట్.
అయిపోయిందా? ఓకే, హాఫ్ బాయ్ హాఫ్ బాయిలే చేసుకోవాలి, అంటే అదే కొంచెం సేపే, పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు దీంట్లో జస్ట్ ఆ స్టీమ్కి ఉడకాలి అంతే.
ఓకే,
ఎందుకు అంటే ఇవి ఆల్మోస్ట్ రా తీసుకున్న వెజిటేబుల్స్ కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు.
అవును
ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాము. అండ్ ఇది చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
అవును.
క్లోజ్ చేసేయండి ఒక వన్ మినిట్, మూత పెట్టేసేయాలి ఒక వన్ మినిట్,
మళ్ళీ మూత పెట్టాలా? ఇది ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది.
జస్ట్ ఒక టూ మినిట్స్ చాలు.
Two minutes. Okay
దీనిలో ఆయిల్ తక్కువ పడుతుంది అండ్ మనం ఎక్కువ స్పైసీగా చేయాల్సిన అవసరం లేదు. సో చిన్నపిల్లలు కూడా తీసుకోవచ్చు, ఎవరైనా డయాబెటిక్ హైపర్ టెన్షన్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
okay ఓకే
అండ్ ఏంటంటే ఇందులో అన్ని వెజిటేబుల్స్ కాబట్టి మార్నింగ్ హెల్తీగా ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయిందండి ఇది.
ఓకే. మరి ఆ సగ్గుబియ్యం ఉడికినాయి అంటారా?
చూస్తున్నారు కదా, ఇది కూడా ఇది చూస్తున్నారు కదా, ఇది సాఫ్ట్ అయిపోయింది. ఇంకా ఇంతకుముందు డ్రైగా ఉండింది కదా, ఇప్పుడు కొంచెం స్పాంజీ లాగా అయింది.
ఓకే, అవును. ఓకే,
ఓకే, ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
తీసేసుకోవడమే.
గార్నిషింగ్ మనం కొత్తిమీర తీసుకోవచ్చు,
కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నారా?
Yeah, And lemon. So దీనికి కావాలి అంటే మనం లెమన్ యాడ్ చేసుకోవచ్చు.
okay,
వేడి వేడి మిక్స్డ్ వెజిటేబుల్స్ సాబుదానా రెడీ
వేడి వేడి mixed vegetable sabudana ready.
Ready.
నేను తినడానికి ready.
Okay,
Mixed vegetable sabudana taste చూసే ముందు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మిక్స్డ్ వెజిటబుల్ సాబుదానాకి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన సగ్గుబియ్యం, క్యాప్సికమ్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, నానబెట్టి మొలకెత్తిన పెసలు, కొత్తిమీర, ఉప్పు, కారం, పల్లి పొడి, ఆయిల్. మిక్స్డ్ వెజిటబుల్ సాబుదానా తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక అందులో మొలకెత్తిన పెసలు వేసి ఒక నిమిషం ఫ్రై చేసి తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. తర్వాత ఒక బౌల్లో సగ్గుబియ్యం, పల్లి పొడి వేసి మిక్స్ చేసి ఆ మిక్స్ను బాణలిలో వేసి రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కొత్తిమీర, నిమ్మకాయ ముక్కలతో గార్నిష్ చేయాలి. అంతే, వేడి వేడి mixed vegetable sabudana ready. Mixed vegetable సాబుదానాకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా లైట్ ఫుడ్ అండి, సగ్గుబియ్యం స్మూత్గా వెళ్ళిపోతున్నాయి లోపలికి.
Yeah, easy to digest, but చాలాసేపు ఉంటుంది అనమాట, మనకు ఆకలి ఇవ్వదు.
Thank you very much అండి, మంచి ఐటమ్ చేసి చూపించారు మా సకులందరికీ కూడా. Thank you very much.
Thank you.
చూశారు కదా సకులు, వందనా గారు చేసి చూపించిన వెరైటీ ఐటమ్ చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
నమస్తే.